తొందరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలు పూర్తి చేసి ఊరూరా నీళ్లు అందిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి, ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కార్యకర్తలకు సూచించారు. గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణానికి రైతులు అడ్డుకోవద్దని అన్నారు. సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
అక్కన్నపేట నర్మేటకు సంబంధించిన లెటరు ఈ ఏడు వందల అరవై ఐదు హైవే నుంచి జనగామ హైవేకు రోడ్డు కలపమని లెటర్ రాసిన వారు రిప్లై రాసిండ్రు. తప్పకుండా ఒకవేళ జనగామ దాకా పోలేకపోయినా మన జిల్లా పరిధి దాకా తప్పకుండా నాలుగు లైన్ల రోడ్డు తీసుకొస్తా నా మాట అనే మాట సందర్భంగా మనం చేస్తాం. కరీంనగర్ అవుతుంది, ఇది కూడా అయితే నాలుగు దిక్కుల పెద్ద రోడ్లు అయిపోయి మన ప్రాంతం డెవలప్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గ్రామాల వారి సమస్యలు లిస్టు రాసుకున్నా అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. తొందరలోనే కాలువలకు సంబంధించినటువంటి పేమెంట్ అయి కాలువలు తవ్వుతారనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం. నిద్రపోతలేను, నిద్రపోనిస్తలేను ఆ పని మీద గౌరవానికి సంబంధించి అది చేయించే బాధ్యత నాది. కాలువలు తెప్పించి ఊరూరా నీళ్లు తీసుకొచ్చేటువంటి విధంగా నేను శ్రమ పడతా, నా బాధ్యత అనే మాట మనవి చేస్తా ఉన్నా. కానీ ఇక్కడ మీ సహకారం అవసరం. కొంతమంది భూమి పోతుండొచ్చు, గత ప్రభుత్వం లేక కొట్లాడ వాళ్ళతోటి ఎవరైనా కొద్దిగా మొండేస్తే నలుగురు నీళ్ళు నేను కూడా వచ్చి వాళ్ళకి దండం పెడతా. ఇది గ్రామానికి ఉపయోగపడుతుంది, కాలువ ద్వారా నీళ్ళు వస్తాయి. ఈ కాలువను అడ్డుకునే ప్రయత్నం వద్దు, పోతుండొచ్చు, మీకు నష్టమవుతుంది అని వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ యొక్క గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాటిని ఎట్లనన్నా అధిగమించాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. అందరికీ మనం ఐదేళ్లల్లా ఇల్లు ఇచ్చే బాధ్యత మనదే. కాబట్టి దయచేసి ఇందిరమ్మ ఇండ్లకు పేదల వాళ్ళకు ఇచ్చే విధంగా నా కార్యక్రమం తీసుకుంటా అనే మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం, ధైర్యంగా ఊర్లలో చెప్పండి. ఎక్కడైనా అర్హత ఉండి రాకపోతే నన్ను అడుగు. రేపు పొద్దున మనం ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకుంటున్నాం, ఉపాధి ఉద్యోగాలు రావడానికి ఏరియా పెరుగుతుంది. రేపు ఇరిగేషన్లో ఇంజనీరింగ్ కాలేజ్ వస్తూ ఉంది, పబ్లిక్ వస్తారు, కొత్త కొత్త వాళ్ళందరూ ఇక్కడికి చదువుకోవడానికి రకరకాలుగా. గ్రామాల లోపల పార్టీ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా కొత్త వాళ్లకు, ముఖ్యంగా యువకులకు రేపు పొద్దున ప్రతి గ్రామంలో మెజార్టీ రావాలి, సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, జడ్పీటీసీ గెలవాలి, సింగిల్ విండో ప్రెసిడెంట్ గెలవాలి. అందుకొరకు నేను నా ఎలక్షన్ల కంటే ఎక్కువ గట్టిగా కష్టపడతా. ఊర్లలో మీరు గట్టిగా ఉండండి, గట్టిగా సమస్యలలో పబ్లిక్ అండగా ఏ ఇన్ని ఇస్తున్నాం మేము ఇవాళ, ఎక్కడ కూడా అసంతృప్తి ఉండడానికి వీల్లేదు. హుస్నాబాద్ నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధిని చేసే విధంగా నేను నా ప్రయత్నం చేస్తా ఉన్నా. దానికి మీరంతా సహకరించండి, పార్టీ నిర్మాణం చేయండి. నేను వేరే పార్టీలను ఎవరు చేంజ్ చేసుకోలేదు ఎన్నికలు అయిన తర్వాత. చాలామంది వస్తారని అడిగినా అడగకపోయినా నేను జనరల్గా ఎవరైనా వస్తారంటే కూడా ఎలక్షన్ తర్వాత ఆ గ్రామస్తుల ఎవరన్నా అందరిగా చెప్పుకొని ఈయన వస్తే మనకు మంచిది అంటే తప్ప నేను ఎవరిని కూడా చేర్చుకోవడానికి ప్రయత్నం చేయను. ఎందుకంటే నేను గెలవడానికి కారణమైన మీరందరూ బలంగా ఉండంగా బలపడాలని నేను కోరుకుంటా, కానీ వేరేటోళ్ళతో ఏం సంబంధం? రేపు మీరంతా బలంగా ఉండండి, మీరు బలం కావడానికి నన్ను ఉపయోగించుకోండి, మీ బలం నాకు ఉపయోగపడ్డది, నా బలం మీకు ఉపయోగపడాలి, ఆ దిశలో ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప కొంతమంది తీసుకొచ్చి పక్కన కూర్చున్నట్టుకొని ఎంజాయ్ చేసే ఆలోచన లేదు. దయచేసి మీరంతా గట్టిగా గ్రామాల్లో ఐక్యంగా ఉండండి. నేను ఎవడు ఒక్కో నేను ఒక్కని చేస్తాను, మీరు గట్టిగా పనిచేస్తేనే కాంగ్రెస్ బలంగా ఉంటుంది అనేటువంటి మాట మీ అందరు కూడా మనవి చేస్తూ చేసి గ్రామ అధ్యక్షుల్ని, అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని, మండల శాఖ కార్యవర్గాన్ని, గ్రామాల కార్యవర్గాన్ని ఎంపిక చేసుకొని ప్రత్యక్షంగా అన్ని రకాల విభాగాలకు కూడా ఎంపిక చేసుకొని ఈ అక్కన్నపేట మండలం రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ మండలం రా అని చూపెట్టే విధంగా ఉండాలని కోరుతూ మీ అందరికీ.